సుఖ సంతోషాలను కోరుకునే వారు సోమవారం పొరపాటున కూడా ఈ ఎనిమిది పనులు చేయవద్దు. హిందూ మతంలో ప్రతిరోజు ఏదో ఒక నిర్దిష్ట దేవత లేదా గ్రహ ఆరాధనకు అంకితం చేయబడింది. అటువంటి పరిస్థితిలో ఆయా రోజుల్లో ఆయా దేవుళ్లను, దేవతలను పూజించడానికి కొన్ని నియమాలున్నాయి. వీటిని అనుసరించడం ద్వారా సాధకుడు సాధన చేస్తే కోరుకున్న వరం త్వరగా లభిస్తుంది. హిందూ మతంలో సోమవారం మహాదేవునికి, శివయ్య సిగలో అలంకరించిన చంద్రునికి అంకితం చేయబడింది. అటువంటి పరిస్థితిలో సోమవారం రోజున శివునితో పాటు చంద్రుని నుంచి ఆనందం, సుఖ శాంతులకు సంబంధించిన ఆశీర్వాదాలు పొందడానికి ప్రత్యేక శ్రద్ధ వహించాల్సిన విషయాల గురించి ఈ రోజు వివరంగా తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సోమవారం రోజున శివునికి పాలతో అభిషేకం చేయాలి. ఎవరికీ పాలు లేదా తెల్లని వస్త్రాలు దానం చేయకూడదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సోమవారం రాహుకాలం విషయంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఎందుకంటే ఈ రాహుకాలంలో ప్రయాణం చేయడం లేదా చేపట్టవలసిన పనిలో అనేక రకాల అడ్డంకులు ఉంటాయి. జ్యోతిష శాస్త్రంలో శుభం, అశుభాలను దృష్టిలో ఉంచుకుని ఒక నిర్దిష్ట రోజున నిర్దిష్ట దిశలలో ప్రయాణించడం నిషేధించబడింది. దీనిని శూలం అంటారు. సోమవారం దిశ శూలం తూర్పు దిశలో ఉంటుంది. అటువంటి పరిస్థితిలో సోమవారం తూర్పు దిశలో ప్రయాణించకుండా ఉండాలి. సోమవారం ఉత్తరం, ఆగ్నేయ మూలలకు వెళ్ళవద్దు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఎవరి వంశానికి చెందిన దేవతను తెలిసి లేదా తెలియక అవమానించడం మానుకోవాలి. సోమవారం రోజున ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. లేకుంటే ఆ వ్యక్తి తన జీవితంలో రకరకాల సమస్యలను ఎదుర్కొంటారు. ఇతరుల కోపానికి గురవుతాడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం సోమవారం చంద్రునికి అంకితం చేయబడింది. చంద్రునికి ఇష్టమైన రంగు తెలుపు. అటువంటి పరిస్థితిలో ఐశ్వర్యం కోసం ఆర్థిక ఇబ్బంది తలెత్తకుండా సోమవారం తెల్లని దుస్తులను ధరించడానికి ప్రయత్నించాలి. నలుపు, నీలం, గోధుమ మొదలైన ముదురు రంగు దుస్తులను ధరించరాదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సోమవారం రోజున తల్లికి ప్రత్యేకంగా నమస్కరించాలి. ఆమె ఆశీర్వాదం పొందాలి. పొరపాటున కూడా తల్లితో గొడవపడకూడదు లేదా అవమానించకూడదు. సోమవారం రోజున శివుడిని పూజించేటప్పుడు పొరపాటున కూడా నల్లని వస్త్రాలు ధరించకండి. శివారాధన సమయంలో తెల్లని వస్త్రాలు ధరించడం ఎల్లప్పుడూ శ్రేయస్కరం. శివుడిని పూజించేటప్పుడు ఎప్పుడూ శంఖం నుండి నీటిని సమర్పించవద్దు లేదా శంఖాన్ని ఉపయోగించవద్దు. అలాగే తులసి, మొగలి పుష్పాలను కూడా శివారాధనలో ఉపయోగించవద్దు. అదేవిధంగా శివునికి పాలతో అభిషేకం చేయడానికి కూడా రాగి పాత్రను ఉపయోగించవద్దు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.